కలిసి ప్రార్థించుట ద్వారా, కూడి ఒకరి కోసం ఒకరు మొరపెట్టుట ద్వారా ఖచ్చితంగా ఎంత మొండి సమస్యకైనా పరిష్కారము దేవుడిస్తాడు. నాకు ఫ్యామిలీ మొత్తం భయంకరమైన అప్పుల్లో ఉన్నప్పుడు నేను చేసిన పని ఏంటో తెలుసా? ముందు కుటుంబాన్ని కూర్చోబెట్టి అందరిని ఐక్యపరిచి ప్రార్థన చేయించేవాడిని. పిల్లల్ని కూడా మోకాళ్ళు లేపించి పిల్లల చేత కూడా ప్రార్థన అందరము కలిసి ఐక్యంగా ప్రార్థన చేయటం మొదలుపెట్టాం. అందరం కలిసి ఎప్పుడైతే ఐక్యంగా ప్రార్థన చేయటం మొదలుపెట్టామో దేవుడు కార్యాలు చేయటం మొదలుపెట్టాడు. అడ్రస్ కూడా లేకుండా పోయినాయి అప్పులన్నీ. ఇప్పుడు కొన్ని చేయాల్సినవి ఉంటాయండి, కొన్ని చేయాల్సినవి ఉంటాయి. చేయాల్సినవి చేయకుండా నా సమస్య పోవట్లేదు, నా ఇబ్బంది పోవట్లేదు, నా ఇరుకు పోవట్లేదు, నేను అనుకున్న జరగట్లేదు అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని చేయాల్సినవి చేయాల్సిన విధంగా చేస్తే తప్పకుండా దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. వాటిలో ఒకటేంటంటే కలిసి ప్రార్థించటం, కూడి ప్రార్థించటం. మొట్టమొదటిది ఏం చెప్పాను? కూడి సమాజముగా సన్నిధిలోనికి రావాలి. రెండవది కూడి ప్రార్థించాలి. ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది? అక్కడ నడుస్తున్నందున దుమ్ము లెగుస్తుంది, ఆ దుమ్ము దెబ్బకు కోరొచ్చి దగ్గుతున్నారు, అది సమస్య. ఓకేనా? ఇప్పుడు మీ దగ్గు ఆగాలంటే ముందేం చేయాలి? అక్కడ కాస్త నీళ్లు చల్లాలి, లేదా అక్కడ నడిచేవాళ్ళు నడవకుండా కాస్త ఒక దగ్గర నిలబడాలి. అంటే కొన్ని పనులు చేసినప్పుడు కొన్ని సమస్యలు పోతాయి. ఇప్పుడు ఆ పని అక్కడ నీళ్లు చల్లలేదనుకో, ఆ దుమ్ము అలానే కంటిన్యూగా వస్తుందనుకో, మీరు దగ్గుతానే ఉంటారు. ఇప్పుడు ఈ దగ్గుకు ముగింపు పలకాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? అక్కడ నీళ్లు చల్లాలి. కానీ అక్కడ నీళ్లు చల్లకుండా మనం ఎంత ప్రార్థన చేసినా దేవుడు ఏమంటాడు? అక్కడ నీళ్లు చల్లండి అంటాడు. ఆ పని చేయకుండా మనం ఆ దుమ్మును అలానే పీల్చుకుంటా, ప్రభువా దగ్గు, ప్రభువా తగ్గించు ప్రభువా, ముందు నిద్రమోవా, ముక్కుకి మూతికి ఖర్చీపు అడ్డం పెట్టుకో, ఆ చీర అడ్డం పెట్టుకోమని చెబుతాడు. దేవునికి స్తోత్రం. అంటే మనం చేయాల్సినవి కొన్ని ఉంటాయి, మనం చేయాల్సినవి కొన్ని ఉంటాయి. అలాగే ప్రార్థన జీవితం కూడా మనం కలిసి ప్రార్థించటం అనేది చాలా ముఖ్యమైన విషయం. Family prayer. అప్పుల బాధలు అల్లాడతారు, జబ్బులతో అల్లాడతారు, కాపురాలు పతనమై అల్లాడతారు, పిల్లల పరిస్థితులు బాగలేక అల్లాడతారు. రండి కలిసి మోకాళ్ళేద్దామని అనుకోరు, రండి కలిసి ప్రార్థిద్దాం, దేవుణ్ణి వేడుకుందాం అనుకోరు.
ఎన్ని కుటుంబాలు కలిసి ప్రార్థించారండి? కలిసి ప్రార్థించే కుటుంబాలు ఎన్ని ఉన్నాయో ఒకసారి చేయొత్తండి, నేను సంతోషపడతాను. మా ఫ్యామిలీ మేము కలిసి ప్రార్థన చేస్తామన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అబద్ధాలు ఆడొద్దు, దేవుడు చూస్తున్నాడు. మేము నలుగురం కలిసి ప్రార్థన చేస్తాం, మా కుటుంబం ఎప్పుడు రోజు ప్రార్థన చేసుకుంటాం, మా ఇంట్లో ఫ్యామిలీ ప్రేయర్ ఉంటుంది అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మహా అయితే 4-5 చేతులు లేసినాయి. Thank you అన్న. మా ఫ్యామిలీలో కుటుంబ ప్రార్థన ఉండదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మేము చేయటం లేదన్నా అన్నోళ్ళు. నేనేం తిట్టను, మేము విశ్వాసులమే కానీ మారు మనసు పొంది బాప్తిజమం పొందాంలే కానీ మేము కలిసి ప్రార్థన మాత్రం చెయ్యం అన్నోళ్ళు చేతులు ఎత్తండి. సగం సగం కాదు, దించండి. అన్న అప్పులతో అల్లాడుతున్నాం అన్నోళ్ళు చేతులు ఎత్తండి. సమస్యలతో సతమతం అవుతున్న వాళ్ళు చేతులు ఎత్తండి. మొత్తం ఎత్తారు. ఓకేనా? ఇప్పుడు మీకే అర్థమవుతుంది మ్యాటర్ ఎందుకో. కానీ మీకంటే ఎక్కువ అప్పులు కలిగి సమస్యలు కలిగి ఉన్న ఊరు స్థలం అన్నీ వదిలిపెట్టుకొని పోయి రోడ్డు పాలైపోయిన పరిస్థితుల్లో నుంచి తిరిగి మళ్ళీ అదే ప్లేస్లో ఘనంగా నిలబడటానికి కారణం ఏంటో తెలుసా? పిల్లలతో సహా మోకాళ్ళేసి కలిసి ఏకముగా కూడి చేసిన ప్రార్థన.